Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ప్రత్యేకంగా ఒక దైవజనుడిగా మీ అందరికి ఒక ఆహ్వానం ఏంటంటే, ఈ దినము మా యొక్క సంఘము చర్చి యొక్క యానివర్సరీ ఉంది. అది కట్టి నిర్మించబడి ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. కనుక ఏడవ వార్షికోత్సవం జరుగుతున్నది. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది. మధ్యాహ్నము ప్రేమ విందు లంచ్ ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి ఒకవేళ ఆసక్తి కలిగినారు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి ఈ వాగ్దానం వింటూ కోడూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ కుటుంబ సమేతంగా రండి. ఈ దినము మీ దేవుని దేవుని పొందాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే రేపటి దినాన సాయంత్రం ఆరు గంటల నుంచి సభలు ప్రారంభమవుతుంది. మూడు దినాలు తప్పక పాల్గొని యేసయ్య దీవెనలు పొందాల్సిందిగా మనం చేస్తున్నాం. రండి, కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. అదే సామెతలు పదో అధ్యాయం ఆరో వచనము, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వచ్చును. ప్రియులారా, నీతిగా బ్రతుకుతున్న వారికి తల మీద ఆశీర్వాదం వచ్చును. అంటే ఆ కుటుంబంలో ఆ నీతిమంతుని బట్టే ఆ కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉంటుందంట. ఒక్క నీతిమంతుడునా సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేను నాశనం చేయను అంటున్నాడు దేవుడు. కాబట్టి నీతిగా బ్రతుకుతున్న ప్రియ అన్నయ్య, ప్రియ తమ్ముడా, ప్రియ అక్క, ప్రియ చెల్లి, ప్రియ తండ్రి వినండి. నా వల్ల ఇంటికి నష్టం అని అనుకుంటున్నారు, నా వల్ల కుటుంబానికి ఏ మేలు అనుకుంటున్నారు. నీ వల్లే కుటుంబానికి ఆశీర్వాదాలు వస్తుంది, నీ వల్లే నీ పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు. కాబట్టి దేవునికి నీతిగా బ్రతకడంలో ఏమాత్రం నష్టం లేదు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడిచ్చిలాగా కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఎంతోమంది అనాథ పిల్లలకి మీరు సహాయం చేయండి ప్రభా. ఎంతోమందినైనా రక్షణ లేని వారికి రక్షణ దయచండి ప్రభా. ఈ దినము చర్చి యానివర్సరీ కూడా మహిమకరంగా జరిగించండి ప్రభా. వ్యాధిగ్రస్తుని స్వస్థపరచండి. అయా కష్టాలు ఉన్న వారికి సహాయం చేయండి. పుట్టినరోజు, వివాహ దినం జరుపుకున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.